ఆర్సీ న్యూస్కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఇందిరా మహిళా శక్తి సంబరాల కార్యక్రమం మెదక్ జిల్లాలోని నియోజకవర్గ మండల కేంద్రమైన నర్సాపూర్లోని మండల సమైక్య కార్యాలయ ఆవరణలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి అదనపు జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి హాజరైన సరస్వతి మాట్లాడుతూ మహిళా శక్తి యొక్క ఉద్దేశం తెలియజేస్తూ మహిళలందరూ సంస్థాగత నిర్మాణంలో, ఆర్థిక చేకూర్పులో, వ్యవసాయ ఆధారిత జీవనోపాధులలో, వ్యవసాయమే ఏతర జీవనోపాధులలో, మానవ అభివృద్ధి లాంటి అంశాలలో గత ఆర్థిక సంవత్సరంలో సాధించిన ప్రగతి మరియు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సాధించాల్సిన ప్రణాళికపై సభ్యులకు వివరించారు. ప్రతి గ్రామంలో సంఘాలలో లేని వారిని సంఘాల్లో చేర్పించడం, కిషోర బాలికల, వికలాంగుల సంఘాలు ఏర్పాటు చేయడం, అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులతో సంఘాలు ఏర్పాటు చేయడంపై అవగాహన కల్పిస్తూ రాబోయే ముప్పై రోజుల్లో సంఘాలు చేయాలని కోరారు. సమావేశానికి హాజరైన మండల పరిషత్ అభివృద్ధి అధికారి మధులత మాట్లాడుతూ మహిళా సంఘాల్లో ఉన్న మహిళలు ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్యపరంగా ఎదగాలని, ఆత్మస్థైర్యంతో ఉండాలని, కొత్త కొత్త జీవనోపాధులు చేపడుతూ వాటి ద్వారా మిగతా సంఘాల సభ్యుల ఆదర్శంగా ఉంటూ తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు వచ్చేలా నిజాయితీగా గ్రామ సంఘాల బాధ్యతలు నిర్వర్తించాలని సూచించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏపీఎం గౌరీశంకర్ గత ఆర్థిక సంవత్సరం సాధించిన ప్రగతితో పాటు ప్రస్తుతం సంవత్సరం ప్రణాళిక చదివి వినిపించారు. దీనితో పాటు ఈ కార్యక్రమంలో పాటలు, రంగవల్లులు కార్యక్రమాన్ని నిర్వహించి విజయవంతంగా సాగించడంతో పాటు మండలంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన మహిళా సంఘాల సభ్యులకి ఎంపీడీఓ గారిచే సన్మాన కార్యక్రమం కూడా చేయించడం జరిగింది. విజన్ ఐపీఓఎస్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వృద్ధాశ్రమంలోని వృద్ధులకి మండల సమైక్య ఓబీ సభ్యులు సుమలత, మౌనిక, జ్యోతిలు అరటి పళ్ళు పది డజన్లు ఇచ్చి వారితో ముచ్చటించి ఆత్మస్థైర్యాన్ని నింపారు.
మహిళ ఎక్కడ ఉండాలి? గ్రూపులోకి రావాలి. ఎందుకు రావాలి? ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? కోటి మందిని కోటీశ్వరులు చేస్తా అన్నారు. మరి మనం ఒక్కరమే కాకూడదు కదా, మన ఊర్లో ఉన్న ప్రతి మహిళ కోటీశ్వరాలు అవ్వాలి. అవ్వాలి అంటే ఎక్కడికి రావాలి? సంఘంలోకి రావాలి. అలాగే పదిహేను సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల బాలబాలికలు ఉన్నారు, వికలాంగులను కూడా గ్రూపులలో చేర్చుకోవాలి. సో ఇవన్నీ బాగానే ఉన్నాయి, మనందరం గ్రూపులలో చేర్చుకున్నాం. అరవై సంవత్సరాలు దాటాక బ్యాంక్ మేనేజర్ బయటకు పొమ్మంటున్నాడు. అంటున్నాడా? అంటున్నాడా అనట్లేదు. మరి వాళ్ళని ఏం చేద్దాం? వెరీ గుడ్, వాళ్ళని కూడా.